ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీమతి Indira Gandhi గారి యొక్క నూట ఎనిమిదవ జయంతిని పురస్కరించుకొని ఈనాడు నెక్లెస్ రోడ్ సాక్షిగా వందలాది మంది మహిళలు, సహచర మంత్రివర్గ సోదరులు, Indira Gandhi గారి అభిమానులు జయంతి సందర్భంగా నివాళులు అర్పించి శ్రీమతి Indira Gandhi గారు ఈ దేశానికి అందించిన సేవలు, ప్రపంచ చిత్రపటం మీద భారతదేశం యొక్క గౌరవాన్ని పెంపొందించిన విధానాన్ని ఈనాడు మనం స్మరించుకోవడానికి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మిత్రులారా, ఆనాడు లాల్ బహదూర్ శాస్త్రి గారి అకాల మరణంతో ఈ దేశంలో